పదండి, మనం ఇప్పుడు లోపలికి పోదాం. ఆ దేవుని చూపెడతా చూడండి. అయ్యా నమస్తే. అయ్యగారు కూడా మనకి ఇప్పుడే మంచిగా కలిసిండు. పోదాం ఇక లోపలికి పోదాం పా. ఆ దేవుణ్ణి చూపెడతా, దర్శనం చేసుకోర్రి. మీరే మీరే చూడండి, kasipetaswamy YouTube channel Mandamarri.
మహిళా భక్తుల విజ్ఞప్తి, ఎవరిదో ట్రాలీ పట్టి పడిపోయి మైక్ పాయింట్ వద్ద ఉంది. దయచేసి
పా.
చూడబడుతున్నట్టయితే మైక్ పాయింట్ వద్ద వచ్చి కలెక్ట్ చేసుకోగలరు.
అందులోకి పోదామా? ఇటు డైరెక్ట్ వెళ్ళిపోదాం పా.
పట్టి
కొంచెం తీసుకురావాలి.
అన్న నమస్తే. అద్దా నేను ఇవి కొన్ని కవర్ చేసేటివి ఉంటాయి, నీకు అర్థం కాదు.
పాస్ ఉన్నోళ్ళు ఇటు రండి, పాస్ ఉన్నోళ్ళు.
పాస్ లేదు, పాస్ లేదు.
మాత్రమే. పాస్ లేని వాళ్ళు
అయ్యగారు, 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 అయ్యగారు నమస్తే. జై శ్రీమన్నారాయణ. తిరగమ్మా. పా.
నమస్కారం అందరికి శరణార్థులు. మనం వెంకటేశ్వర్ల గుళ్ళో ఉన్నాము. ముక్కోటి ఏకాదశి కదా, జనాలు చూడండి ఎంతమంది వచ్చారు.
బాగా మంది వచ్చారు, ఫుల్ జనాలు ఉన్నారు.
అందరినీ దీక్షించుదాము.
అందరినీ చూపెడదాం పా. జై శ్రీమన్నారాయణ. ఏం సంగతి అన్నా? బాగేనా? చూడండి kasipetaswamy YouTube channel Mandamarri. Yeah వస్తున్నా, పద. ఆగు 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 ఆగు. నమస్తే అన్న, నమస్కారం. పదండి అటు లోపలికి వా.
కాదు, పాలని కాదు, మా అమ్మని తెలిసిపోయినట్టు.
పోదాం అటు. పోయి నాకు కూడా స్థలం ఇవ్వండి.
అని ఆగుతలేరు జనాలు.
మాట్లాడిస్తా. అయ్యి ఒకసారి చూపెట్టిని. జై శ్రీమన్నారాయణ. ఇటు ఒకసారి చూపెడదాం. వస్తానా మీ దగ్గరికి వస్తానా. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. Shri Venkateswara Swamy ఆలయంలో భక్తులు చూడండి, స్వామి దర్శనం కోసం బార్లు తీరిండ్రు.
ముక్కోటి ఏకాదశి.
పెద్ద భక్తురాలు స్వామి.
అమ్మా నమస్తే, నమస్తే అమ్మా. జై శ్రీమన్నారాయణ.
గోవిందా గోవిందా
గోవిందా.
గోవిందా గోవిందా.
నమస్తే, చాలా సంతోషం. బ్రదర్ ఏం సంగతి, బాయనా?
కుంకుమ పుష్పలత 21 రూపాయలు.
పద. సో ఆ ఉత్తర ద్వార దర్శనం స్వామి ఇప్పుడు మనం పోయి చూద్దాం.
స్వాములు చూడు పిల్లలు పట్టుకొని సుతా ఎంత కష్టపడుతుర్రో స్వామి.
గోవిందా హరి గోవిందా, వెంకటేశ గోవిందా, శ్రీనివాస గోవిందా, శ్రీనివాస గోవిందా. ఏం సంగతి అన్నయ్య? నమస్తే. బాగున్నా.
వీళ్ళందరూ భక్తురాలు స్వామి.
భక్తురాలు, భక్తురాలు. స్వామివారిని చూడండి, ఇంకా స్వామివారిని చూడండి. అరే బ్రదర్ దగ్గరికి చూపెడతా చూడండి. ఆ స్వామిని చూసి దర్శించుకోండి.
వెళ్ళు.
జరుగుతా జరుగుతా.
వెంకటేశ్వర గారు 50 రూపాయలు పంపుతున్నారు. స్వామి కుటుంబీకులకు ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ముందుకు సహకరించాలని కోరుకుంటున్నాము.
వాళ్ళని పంపిస్తే నేను అందుకంటలే నువ్వు ఉన్నావు అంటలేను, వీళ్ళని పంపిస్తే
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మీరెందుకు ఆగిండ్రు?
బండారు రామచంద్ర 51 రూపాయలు. చంద్ర పద్మ కుటుంబ సభ్యులు.
పా.
జాడ రమేష్ 21 రూపాయలు. రామచంద్ర తిరుపతి 21 రూపాయలు. శ్రీరాములు వెంకటేష్ 21 రూపాయలు. జోడి బాలయ్య 101 రూపాయలు.
ఓ అయ్యా నమస్తే.
కుటుంబాల కుమారస్వామి 51 రూపాయలు. ఆకుల మహేష్ 51 రూపాయలు.
జై శ్రీమన్నారాయణ.
బుగ్గ ఈశ్వర్ 20 రూపాయలు.
చూడండి వెంకటేశ్వర్ల మన దేవుడు
అర్ర శ్రీనివాస్ 101 రూపాయలు. రంగుల సంపత్ 51 రూపాయలు.
ఎంతో ఈరోజు.
తీర్థం తీసుకున్న వాళ్ళు నడవాలి.